ఆయన సన్నిధిలో నువ్వు అంటుకట్టబడినప్పుడు, ఆయనతో నువ్వు అంటుకట్టబడినప్పుడు ఆయన లక్షణాలు, గుణ లక్షణాలు నువ్వు ఒకటి ఒకటి అలవాటు చేసుకుంటావు. ఆయనతో ఎలా అంటుకట్టబడతావు? ఆయన ఎన్నుకుని ఏర్పాటు చేసుకున్న నాతో అంటుకట్టబడాలి. అర్థమైందా? అప్పుడు ఆయన గుణ లక్షణాలన్నీ ఒకటి ఒకటి మీకు బోధిస్తున్నప్పుడు ఒక్క రోజుతో ఎవ్వరూ మారిపోరు, ఒక్క రోజుతో ఎవ్వరూ మారిపోరు. మీకు అర్థమైందా? ఇన్ని సంవత్సరాలు నా ప్రయాణంలో స్టిల్ నేను కొన్ని విషయాలకు నేను బాధపడుతూ ఉంటాను. మీకు అర్థమైందా లేదా? కనుక ఈ స్థలానికి ఎవరు ఎన్నుకొని ఏర్పాటు చేయబడినారో అది మీకు తెలుసు. జాగ్రత్తగా రండి, ఆయన సన్నిధిలో అంటుకట్టబడండి, చిరకాలము ఆయన సన్నిధిలో నివాసం చేయండి. మీ బ్రతుకు దినం.